ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. జీవన్ముక్తుని ఉపగతి కర్మ ఎడల తటస్థభావము కలిగి తాను మాత్రము దానిని ఆచరింపక శుభకర్మ శుభకార్యమునే నిష్కామకర్మమునే ఆచరించును. అట్లు ఆచరించినను దానితో కలయిక దాని యందు అభిమానము సంగము లేకయుండును. ఇక కర్మఫలములను త్యజించువాడే త్యాగి అని వచించుచున్నారు. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యాశేషతః ఎంతు కర్మ ఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. కర్మములను పూర్తిగా విడుచుటకు దేహధారియగు జీవునకు సాధ్యము కాదు. ఎవడు కర్మల యొక్క ఫలమును విడుచుచున్నాడో అట్టివాడే త్యాగి అని పిలువబడుచున్నాడు. దేహధారియగు జీవుడు దేహ సంరక్షణాదులకై కర్మను చేయవలసి ఉన్నాడు. కావున కర్మలను సంపూర్తిగా విడుచుటకు అతనికి సాధ్యపడదు. ఈ కారణమున ఆయా కర్మలను చేయుచు వాని ఫలములను విడుచుటయే సర్వోత్తమమగు పద్ధతి. అట్టివాడిక ఆ కర్మలచే బద్ధుడు కానేరడు. మరియు అట్టివాడే త్యాగి అని చెప్పబడును. త్యాగి అనగా బాహ్య వస్తువులను త్యాగము చేయువాడు కాదనియు, కర్మలను చేయుచు వాని ఫలములను వదులువాడు త్యాగి అనియు, అభిమానమును సంగమును త్యజించువాడే త్యాగి అనియు ఈ శ్లోకము ద్వారా వెల్లడియగుచున్నది. ఇక్కడ దేహధారియగు జీవుడు దేహ సంరక్షణాదులకై కర్మను చేయవలసి ఉన్నాడు. కావున ఇక్కడ త్యాగం అనేది కర్మలను వదిలివేయటం అనేది కానే కాదు మనకిక భగవానుడు చెప్పే పద్ధతి. కర్మలనేది వదులుటకు ఏ పద్ధతిలో కూడా వీలు పడని పని. అంటే దేహమున్నంత వరకు తప్పనిసరిగా కర్మ అనేది చేయుచునే ఉండాల్సిందేను, ఇట ఎలాంటి సంశయము లేదు. మరి ఇక్కడ కర్మలు చేస్తూ త్యాగం అనేది, కర్మలను సంపూర్తిగా వదలటం అనేది ఏ విధంగానంటే, కర్మలను సంపూర్తిగా విడుచుటకు అతనికి సాధ్యపడను కూడా పడదు. కర్మలను చేయుచూ వాని ఫలములను విడుచుటయే సర్వోత్తమమగు పద్ధతి. మనం ఏ కర్మ చేసినప్పటికీ కూడా ఆ కర్మ యొక్క ఫలాఫలితాలు మనం కోరుకున్నా వస్తాయి, కోరకపోయినా సరే తప్పనిసరిగా కర్మ యొక్క ఫలితం అనేది తప్పనిసరిగా వస్తూ ఉంటుంది. మరి ఇక్కడ మనం ఏం చేస్తూ ఉంటాము అంటే, కర్మతో పాటు ఆ కర్మ ఎంత పని చేశాము కదా, నాకు ఎంత ఫలితము రావాలి అని కోరుకోవటం జరుగుతూ ఉన్నది. అదే యొక్క జీ అదే ఇక్కడ జీవుణ్ణి బంధిస్తూ ఉన్నది అని భగవానుడు తెలియజేయుచున్నారు. ఇక్కడ త్యాగము అంటే దేని త్యాగం చేయాలి? కర్మను బహిర్గతంగా చేసే కర్మలను త్యాగం అనేది కాకుండా ఆ కర్మల యొక్క ఫలాఫలితాన్ని త్యాగము చేసినట్లయితే తప్పనిసరిగా ఇక్కడ సర్వోత్తమమగు ఈ జీవుడు వాస్తవమైన పరమాత్మ స్థానానికి చేరేదానికి మార్గం ఏర్పడుతున్నది అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. కర్మలను చేసు వాని ఫలములను విడుచుటయే సర్వోత్తమమగు పద్ధతి. అట్టి వాడిక ఆ కర్మలచే బద్ధుడు కానేరడు. మరియు అట్టివాడే త్యాగి అని చెప్పబడును. త్యాగి అనగా బాహ్య వస్తువులను త్యాగము చేయువాడు కాదనియు, కర్మలను చేయుచు వాని ఫలములను వదులువాడు త్యాగి అనియు, అభిమానమును సంగమును త్యజించువాడే త్యాగి అనియు ఈ శ్లోకము ద్వారా వెల్లడియగుచున్నది. కర్మలను చేయుచు వాని ఫలములను వదులువాడే త్యాగి. ఇక్కడ కర్మలను చేయుచు వాని ఫలాన్ని ఎవడైతే వదులుతూ ఉంటాడో వాడే త్యాగి. వాస్తవంగా కూడా సత్యము అదే. ఎందుకు అంటే కర్మ అనేది చేయకుండా మనం ఏ ఫలితాన్నైనా కోరుకుంటే అది మనకు అటువంటి ఫలితం అనేది ఏ విధంగా కూడా రాదు.
మరి ఆ విధంగా కర్మ చేయటమే దానికి ప్రధాన కర్తవ్యము. మరి కర్మ చేసేటప్పుడు కర్మ చేస్తేనే ఫలితం అనేది మనకి వచ్చేటప్పుడు ఇక కోరుకునే యొక్క కోరిక అనేది ఏ రకంగా మనం ఆలోచించినా అది వృథా ప్రయాసే అవుతూ ఉన్నదన్నమాట. ఎందుకు? కోరిక అనేది కోరినా కోరకపోయినా సరే కర్మ యొక్క విధానం ఏంటిదంటే ఫలితమే. కర్మ అంటే ఫలితమేనే. ఇక్కడ ఫలితాన్ని కోరుకోవలసిన పని అసలు లేనే లేదు. ఎందుకు అంటే మనం ఎంత పని అయితే చేయగలుగుతామో అంత ఫలితం అనేది తప్పనిసరిగా వచ్చుద్ది. అది ఇంకా ఎంతెంతంత ఎటువంటి భావనతో కూడుకొని ఆ కర్మ చేస్తామో ఆ భావనకు తగ్గ ఫలితం అనేది మనకి వస్తూ ఉంటుందన్నమాట. అటువంటప్పుడు మనం ఇక ఫలితాన్ని కోరుకునేది ఏ విధమైనది, ఎందుకు కోరుకునేది? మనం చేసినంతే వచ్చుద్ది కదా. ఒకవేళ చేసిన దానికన్నా ఎక్కువగానే మనం కోరుకున్నట్లయితే ఆ ఎక్కువ అనేది వచ్చుద్దా మనకి? రాదు. పోనీ ఏదైనా తక్కువ కోరుకుంటే తక్కువ కూడా రాదు. ఎందుకు అంటే కర్మ ఎంత అయితే మనం చేయగలుగుతామో అంత ఫలితమే తప్పనిసరిగా వచ్చుద్ది. అది ఈ లోకములో తప్పనిసరిగా సత్యము. కాబట్టి అటువంటి సత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు అందు ఉంచుకొని ఈ కర్మ యొక్క ఫలాఫలితాలు ఏదైతే మనకు భగవానుడు తెలియజేయుచున్నారో, ఎవరైతే ఈ కర్మని త్యాగం చేయాలి అని అంటే కర్మను వదలటం కాదు ఇక్కడ కర్మను త్యాగ చేయ త్యాగం చేయటం అంటే కర్మ చేస్తూనే కర్మలో ద్వారా వచ్చే ఫలాఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదలటమే ఇక్కడ వాస్తవంగా కర్మఫల త్యాగము అని చెబుతూ ఉన్నారు. అటువంటి త్యాగాన్ని ఎవరైతే చేయగలుగుతున్నారో వాళ్ళే ఇక్కడ ఉత్తమ మార్గాన ప్రయాణం చేసిన వాళ్ళు అవుతారు. ఉత్తమ త్యాగి అని పిలువబడుతున్నాడు అని భగవానుడు మనకి ఈ శ్లోకము ద్వారా వెల్లడి చేయటం జరిగింది. కేవలము కర్మలను వదిలేవేసినంత మాత్రమున మనుజుడు త్యాగి కానేరడు, త్యాగ ఫలమును పొందనేరడు. కర్మలను గావించుచు వాని ఫలములను వదులువాడే త్యాగి యగును గాని మరియు త్యాగ ఫలమును పొందగలుగును. దీనిని బట్టి అంతరంగమున గల త్యాగి త్యాగత్వము ఫలాపేక్ష రూప దేహాభిమాన రూప అంతరంగ మనోవృత్తి యొక్క త్యాగము పైననే ఆధారపడి ఉన్నది గాని బాహ్య వస్తువుల యొక్క పరిత్యాగముపై కాదని స్పష్టపడుచూ ఉన్నది. కావున కర్మలను చేయవలననియు కానీ ఫలాభిసంధి రహితముగా చేయవలననియు భగవంతుని ఆశయమై ఉన్నట్లు మనకు తెలియచున్నది.
దేహాభిమాన రూప అంతరంగ మనోవృత్తి యొక్క త్యాగము పైననే ఆధారపడి ఉన్నది. ఇక్కడ వాస్తవంగా బహిర్గతంగా ఇక్కడ కర్మలను చేయకుండా ఉండటం కాకుండా ఆంతరంగికంగా మన మనస్సు యొక్క వృత్తి ఏదైతే ఉందో అసలు ఇక్కడ కోరుకునేది మన మనస్సు అన్నమాట. మన మనస్సే దానిని వర్ణించి ఇదిగదిగో ఇటువంటి పని కానీ మనం చేస్తే మనకు ఇటువంటి ఫలితము వస్తూ ఉన్నది అని ఆ మనస్సే కోరుకోవటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ వదలాల్సింది ఎక్కడ వదలాలి అంటే మనోవృత్తిలో ఈ కర్మలో యొక్క ఫలితాలు మనస్సులో వదలాలి. మరి మనస్సులో వదలాలి అంటే ఏం చేయాలి అంటే ఈ మనస్సు యొక్క జడత్వం ఏదైతే ఉన్నదో, ఈ మనస్సు అనేది జడ పదార్థము. ఈ మనస్సు కంటే స్వయం శక్తి లేదు. వాస్తవమైన ఈ మనస్సుకి ఆధారమైన స్వరూపం జ్ఞానము. అందువల్ల జ్ఞానం యొక్క ఆధారంతో ఈ మనస్సు అనేది సర్వకార్యకలాపాలు జరుగుతున్నప్పుడు మరి మనస్సు యొక్క విధానం ఆడినట్లు ఆడటం అనేది ఏ పాటిది? కాబట్టి విఘ్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుగా విచారణ చేసి వాస్తవికంగా ఈ మనస్సు యొక్క చర్యను మనం ప్రతి ఒక్కరము కూడా గుర్తెరుగుతూనే ఉంటాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. నా మనసు ఈరోజు ఏమీ బాగాలేదురా, నా మనసు ఎంతో బాధాకరముగా ఉన్నదిరా అని మనం చెప్పుకుంటూ ఉంటుంటాం. అంటే దీని అర్థం ఏమిటిది? మన మనస్సు యొక్క ఆడే ఆట ప్రతి ఒక్కటి కూడా మనకు తప్పనిసరిగా గుర్తెరుగుతూనే ఉంటాము. ఏట ఎలాంటి సంశయము లేదు. ఎప్పుడైనా సరే మనతోటి తయారైన వస్తువు మనకే లోబడే ఉంటుంది కానీ మనపైన ఆధిపత్యము చెయ్యనే చెయ్యదు, చెయ్యలేదు కూడా. ఇప్పుడు జరుగుతున్న సంఘటన ఏంటిది? మనలో నుంచి తయారైన మనస్సు ఏదైతే ఉన్నదో అది మనకు లోబడి ఉండకుండా మనపైన ఉండి మనపైన ఆధిత్యము అనేది, మనపైన పెత్తనం అనేది చేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇప్పుడు ఇప్పుడు లోకములో జరిగే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క జీవుణ్ణి, ప్రతి ఒక్క మానవుణ్ణి కూడా ఇబ్బంది పెట్టేది ఎక్కడే. ఏంటిది అంటే మనస్సు అనేది మనలో నుంచే తయారయ్యింది. మరి మనలో నుంచి తయారైన మనస్సును మనం కానీ మిగిలి మనస్సును కానీ చూడగలిగితే మనస్సు అనేది దాని ఉనికి అనేది బయటి వ్యవహారాన్ని దేన్ని కూడా అది మళ్ళీ తీసుకొచ్చి మనకు బాధకు కానీ సంతోషానికి కానీ కారణం కానేరదు. అదేవిధంగా మనం చేసే కర్మలను అనేది ఆ కర్మ యొక్క ఫలాలని ఫలితాలనేది కూడా ఏ విధంగా కోరనే కోరదు. ఇక్కడ ఎందుకు మరి ఈ కోరికలనేది తయారవుతూ ఉన్నాయి, మరి ఎందుకు ఈ సుఖదుఖాలనేది మనకి తటస్థించుతూ ఉన్నాయి అంటే మనం ఏమైపోతూ ఉన్నామంటే మనలో నుంచి తయారైన మనస్సు మనమైపోతూ ఉన్నాం. ఎప్పుడైతే మనస్సు అవుతామో అప్పుడే ఇక్కడ మనకి కర్మ అనేది తయారవుతూ ఉన్నది. ఎప్పుడైతే కర్మ అనేది తయారవుతూ ఉన్నదో అప్పుడు శరీరం మీద మమత్వం అనేది తయారవుతూ ఉన్నది. ఇది మొత్తం కూడా మనం చుట్టేసుకొని ఏ కర్మల యొక్క ఫలాపేక్షనే వదలటం కానీ ఈ కర్మలతోటి కోరికలంటూ లేకుండా ఉండటం కానీ జరగనే జరగదు. అందువల్ల ఎంత ఒకవేళ తెలుసుకున్నప్పటికీ కూడా కొంతమంది మహనీయులు ఇక్కడ కర్మ యొక్క ఫలాన్ని కర్మ యొక్క ఫలితాన్ని వదలలేకుండా ఎందుకు ఉండగలుగుతూ ఉన్నారు అంటే దీనికి కారణం ఏమీ లేదు. మనం దేహం మీద మమకారం అనేది వదలనంతసేపు ఈ దేహానికి సంబంధించిన ఏ కార్యకలాపాలైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా వాటి మీద మమత్వం అనేది మనకు ఏర్పడుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మమత్వం అనేది ఏర్పడుతూ ఉంటుందో అప్పుడు తప్పనిసరిగా దాని మీద సంఘం అంటే కోరిక, ఆ కోరిక అనేది తప్పనిసరిగా జనించుతూనే ఉంటుంది. అది ఎప్పుడూ పుడుతూనే ఉంటుంది. ఎప్పుడైతే కోరిక పుడుతూ ఉన్నదో అప్పుడు కర్మల యొక్క చేసిన విధానం వెనకాల ఆ కర్మలతో వచ్చిన ఫలాఫలితాలు ముందుగానే ఫలితాలను కోరుకోవటం, తర్వాత అయినా సరే ఆ ఫలితాలంటూ కోరటం అంటూ జరుగుతూ ఉంటుంది. ఇక ఎక్కడా ఈడు బయటపడేది? ఏ విధంగా కూడా బయటపడేదానికి ఆస్కారం లేదు. ఇక్కడ ఒకటే ఒక మార్గం, ఎప్పుడైనా సరే ఈ మనస్సు కంటే మిగిలిండ జ్ఞాన స్వరూపంగా మనం మారకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కర్మకి లోబడి ఉండాల్సిందే. కర్మకి ఎప్పుడైతే మనం లోబడి ఉంటామో అప్పుడు కర్మ చేసిన ఫలాఫలితాలనేది తప్పనిసరిగా కోరుకోకుండా ఉండటము అనేది జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శరీరం భావన ఏదైతే ఉందో అది అణుమాత్రము కూడా లేకుండా ఈ శరీరానికి మిగిలిండ జ్ఞానస్వరూపంగా మారనంతసేపు తప్పనిసరిగా ఈ కర్మ యొక్క లంపకములో ప్రతి ఒక్కరూ కూడా తప్పించుకునేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు అంటే ఇక్కడ మనస్సుతో కూడుకున్నదే కర్మ. మనస్సు కదిలికే ఇక్కడ కర్మ. మనస్సు కదిలింది అంటే అది భగవంతుని యొక్క స్వరూపం దగ్గర నుంచి కదిలిందన్న మెలకువ ఏ భక్తుడికైతే ఉంటుందో, ఏ భక్తుడైతే అటువంటి మెలకువతోటి భగవంతుని యొక్క సంబంధంతో ఈ మనస్సు వస్తూ ఉన్నది పోతూ ఉన్నదని గుర్తెరిగి ఆ భగవంతునితోటే అనుసంధానం చేయగలిగిన భక్తుడు ఎవరైతే ఉంటాడో వాడే ఈ కర్మలో నుంచి తప్పించుకునేదానికి వీలు పడుతుంది. లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలు పడదు. ఎందుకు అంటే అక్కడ కదిలిని కదలటంతో ఇక్కడ కదలిక ఏదైతే ఉందో అదే కర్మ. ఇక్కడ మనస్సు కదల కదలిక ఇక్కడ కర్మగా తయారవుద్ది. ఎప్పుడైతే కర్మగా తయారవుద్దో అక్కడే ఈ మనస్సు అనేది ఆ కర్మ పైన అభిమానం కానీ, ఆ దానితోటి కోరిక కానీ, దానితోటి ఫలాపేక్షలు అనేది ముందుగానే ఒక లెక్కేసుకొని ఉండటం కానీ జరుగుతూ ఉన్నది. దీనికి అంతటికీ మూల కారణము ఏంటంటే మనస్సు కంటే మిగిలి ఉన్న స్వరూపం మనం కానంతసేపు ఈ మనసు చెప్పినట్టు మనం ఆడాల్సిందే. ఇక్కడే ఇక్కడే మనం ఇక్కడ మనదగాని స్వరూపం మనదనుకోనే ఇక్కడ భ్రమించి బాధపడుతూ ఉన్నాం ప్రతి ఒక్కరం కూడా. మనదగానిది ఏది అంటే మనలో నుంచి కదిలిన కదలిక మనస్సు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కాదు. అయితే మనం ఏమనుకుంటూ ఉన్నాం, కదిలిన మనస్సే కాదు ఇంద్రియాదులు శరీరం కూడా నేను అనుకుంటూనే ఉన్నాం. మరి మన స్వరూపం వాస్తవకంగా నేనే యొక్క స్వరూపమైతే ఈ శరీరమే నేను అనుకుంటే ఇది ఎప్పుడూ కూడా ఈరోజు చిన్నంగా ఉంటుంది, రేపొద్దున పెద్దగా మారిపోద్ది. మరి మారిపోయే స్వరూపమా మనం? కాదు. వాస్తవమైన ఆత్మజ్ఞానం ఎప్పుడూ మారేది కాదు, ఎప్పుడూ స్థిరంగా ఉండేది. ఆ స్థిరమైన తత్వమే మనం కానీ ఈ అస్థిరమైన మార్పులు చేర్పులు చెందే మనస్సు కానీ శరీరం కానీ మనం కానే కాదు. ఇదే మనకు పెద్దలు ఇటువంటి యొక్క వాక్యాన్నే మనకు ప్రబోధ రూపకములో తెలియజేయటం జరుగుతుంది. భగవానుడు కూడా అటువంటి తత్వానివే నువ్వు కాబట్టి నీ తత్వాన్ని భగవత్తత్వాన్ని నువ్వు తెలుసుకోవాలి, భగవంతుని యొక్క స్వరూపంగా నువ్వు మారాలి అంటే ఈ కర్మల యొక్క విధానం ఏదైతే ఉందో దాన్ని చేసేటప్పుడు కోరిక పెట్టుకోకుండా చేసినాక వచ్చిన ఫలాన్ని అయితే వదిలిపెట్టేసి అటువంటి త్యాగంగానే నువ్వు చేయగలిగినట్లయితే నువ్వు ఈ కర్మకనేది బద్ధుడువు కాకుండా వాస్తవమైన నీ స్వరూపం కాడకి చేరుకునేదానికి నీకు సరైన మార్గము సరైన బాట అనేది ఏర్పడుతూ ఉంటుంది అని భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ భగవద్గీతలో చెప్పిన సూక్ష్మ అంశం ఏదైతే ఉందో భగవానుడు ఏ విధంగా దే దృష్టిలో పెట్టుకొని ఇటువంటి యొక్క మనం చేసే కర్మలలోనే ఇక్కడ భగవత్తత్వాన్ని ఇముడుచుకొని ఏ పద్ధతిలో కర్మ చేస్తే మనకి కర్మలో ఇరుక్కుపోవటం, కర్మకే బందీ కావటం, ఏ పద్ధతిలో చేస్తే కర్మకే మనకి సంబంధం లేకుండా, కర్మలో తగులుకోకుండా కర్మకే విలక్షణంగా ఉండటం, అట్టా ఈ రెండు పద్ధతుల్ని కూడా మనకి కూలంకుషంగా తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ కర్మ ఫలాన్ని ఎవరైతే త్యాగం చేసి ఈ కర్మలను అయితే చేస్తూ ఉంటారో తప్పనిసరిగా వాళ్ళకి భగవత్ప్రాప్తి అనేది తప్పనిసరిగా లభించుద్ది అని ఇట ఎలాంటి సంశయం లేదని భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం దైవ మార్గములో ప్రయాణం చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చేసే కర్మ యొక్క విధానాన్ని ఏ పద్ధతిలో మనం చేస్తూ ఉన్నాము, ఫలాన్ని వదిలి ఫలాన్ని కోరకుండా మనం కర్మలు చేస్తూ ఉన్నామా, ఆ ఫలాన్ని త్యజించి త్యాగం చేసి మనం ఇక్కడ కర్మలు చేస్తూ ఉన్నామా, లేదా ఫలాన్ని ఆశించి మనం ఇక్కడ కర్మలు చేస్తూ ఉన్నామా అని ప్రతి ఒక్కరము కూడా దాన్ని బాగుగా యోచించుకొని ఎవరికి వాళ్లే విచారణ చేసి ఆ కర్మ పద్ధతిని కానీ మార్చుకున్నట్లయితే తొందరలోనే భగవత్ప్రాప్తి అనేది మనకి ప్రాప్తించుద్ది అని తెలియజేయటం జరిగింది. ఓం తత్.